అందరికి నమస్కారం. మనుషులకి ఒక రోజు అంటే 24 గంటలు. మన సృష్టికర్త బ్రహ్మకు ఒక రోజు అంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం మన ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. ఈ కంటెంట్ నచ్చితే అందరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టడం మర్చిపోవద్దు. హిందువులందరికీ విశ్వకాలమానం కాలచక్రానికి ప్రమాణం. దీంతో మొదలు పెడదాం. మొదట మనుషులకి సమయం అంటే ఏమిటో చూద్దాం. మనుషులకి ఒక రోజు అంటే 24 గంటలు. ఒక సంవత్సరం అంటే 365 రోజులు. ఇది మనకి తెలిసిందే. దీనికంటే పెద్ద సమయం కూడా ఉంది, అదే యుగం. కొన్ని మానవ సంవత్సరాలు గడిస్తే మనం యుగం అంటాం. అదేనండి మనకు తెలిసిన కృతయుగం లేదా సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఇవి 4 యుగాలు. ప్రతి యుగానికి మానవ సంవత్సరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు చూసింది మనకు చాలా వరకు విన్నదే. ఇప్పుడు కొంచెం పెద్దవాటికి వెళ్దాం. చతుర్యుగము లేదా మహాయుగము. 4 యుగములు పూర్తయితే మహాయుగం అవుతుంది. ఒక మహాయుగానికి 43,20,000 మానవ సంవత్సరాలు. చూశారుగా, నెంబర్ పెద్దదవుతుంది. ఫాలో అవుతున్నారు కదా. కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడి నుంచి వచ్చేవన్నీ కొంచెం కొత్తవి మరియు పెద్ద కూడా. ఇందులో మొదట వచ్చేది మన్వంతరము. ఒక మన్వంతరము అంటే 71 మహాయుగాలు. ఇది సుమారుగా 30,67,00,000 మానవ సంవత్సరాల కాలం. ఒక మహాయుగానికి 43,20,000 సంవత్సరాలు కదా. 71ని 43,20,000తో మల్టీప్లై చేస్తే మనకు వచ్చే నెంబర్ అన్నమాట. ఇప్పటి వరకు సృష్టిలో ఇలాంటి మన్వంతరాలు చాలా జరిగాయంటారు. మీకు ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ చెప్తాను వినండి. మనం ప్రస్తుతం 7వ మన్వంతరంలో ఉన్నాం. దీని పేరు వైవస్వత మన్వంతరము. మనువుల్లో ప్రస్తుత మనువు పేరు వైవస్వతుడు. అంటే ప్రతి మన్వంతరానికి ఒక మనువు ఉంటాడు. మను అంటే ఎవరు? అది వేరే వీడియోలో చూద్దాం. ఇప్పుడు కల్పం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా ముఖ్యమైన సమయం. ఒక కల్పము అంటే 14 మన్వంతరాల కాలం. అంటే ఒక 1000 మహాయుగాలన్నమాట. ఒక మన్వంతరం అంటే 30,67,00,000 సంవత్సరాన్ని మనం ఇందాక తెలుసుకున్నాం. చౌదార్ని 30,67,00,000తో మల్టీప్లై చేస్తే మనకి 4.32 బిలియన్ మానవ సంవత్సరాలు. దీన్ని బట్టి మనం బ్రహ్మ రోజు ఎంత కాలమో లెక్క పెట్టేద్దారండి. మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను వినండి. కల్పం అంటే మన సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి ఒక పగటి కాలం. కల్పం పూర్తయిన తర్వాత అదే కాల పరిమాణంలో అంటే కల్పకాల ప్రమాణంలో రాత్రి కూడా వస్తుంది. దీనిని ప్రళయము లేదా లయము అంటారు. మన సదాశివుడి లయం కూడా ఇదే సమయం అంటారు. దాని గురించి వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మన బ్రహ్మదేవుడికి ఒక రోజు ఏంటో చూద్దాం. ఒక రోజులో పగలు మరియు రాత్రి ఉంటాయి కదా, అంటే 2 కల్పములు కలిస్తే ఒక రోజు అంతే కదా. అదండి విషయం. మన సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే 2 కల్పముల కాలం. అది 2ని 4.32 బిలియన్ మానవ సంవత్సరాలతో మల్టీప్లై చేస్తే వస్తుంది.
అది 8.64 బిలియన్ మానవ సంవత్సరాలు. చూసారా, మన విశ్వ కాలమానం ఎంత ముందు చూపుతో అన్ని విషయాలు చెప్పిందో.
బ్రహ్మ జీవితకాలం 100 బ్రహ్మ సంవత్సరాలు అంటారు.
ఆ సంఖ్య ఎంత పెద్దదో ఊహించండి. సుమారు 311 ట్రిలియన్ మానవ సంవత్సరాలు. ఇప్పుడు బ్రహ్మ వయసు ఎంత అని మీ ప్రశ్న రావచ్చు. అది కూడా చెప్తాను వినండి. మనం ఇప్పుడు బ్రహ్మ యొక్క 51 సంవత్సరంలో, శ్వేతవరాహ కల్పంలో, 7వ మన్వంతరంలో, 28వ చతుర్యుగంలో, కలియుగంలో ఉన్నాం. ఈ లెక్క ఎంత పక్కాగా ఉందో కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోవటం మర్చిపోవద్దు. సర్వే జనాః సుఖినో భవంతు.